Hello everyone, welcome to Destiny Communications channel weekly roundup. RBI black ఇంక్ని ban చేసినట్టుగా ఒక పోస్ట్ వైరల్ అవుతుంది. అయితే RBI దీన్ని త్రోసిపుచ్చింది. అటువంటి మార్గదర్శకాలు ఏమీ జారీ చేయలేదని తెలిపింది. స్విట్జర్లాండ్లోని దావోస్లో జరిగిన 55వ వరల్డ్ ఎకానమీ ఫోరం సదస్సు. వరల్డ్ ఎకానమీ ఫోరం సదస్సులో 350 మంది ప్రభుత్వ ప్రతినిధులు, 60 మంది దేశాధినేతలు మరియు 3000 మంది నాయకులు యొక్క సదస్సులో పాల్గొనగా collaboration for the year of intelligence అనే థీమ్తో ఈ యొక్క సదస్సు ప్రారంభమైంది. Sharon రాజ్ హత్య కేసులో గ్రీష్మకు ఉరిశిక్ష. Sharon రాజ్ హత్య కేసులో ప్రధాన నిందితురాలిగా ఉన్న గ్రీష్మకు ఉరిశిక్షను విధిస్తూ నెయ్యిటింకరి అదనపు సెషన్స్ కోర్టు న్యాయమూర్తి ఏఎం బషీర్ తీర్పునిచ్చారు. 21 ఏళ్ల వయసులో హత్య చేసిన గ్రీష్మ కేరళలో ఉరిశిక్ష పడిన అతి పిన్న వయస్కురాలు. ఆర్జీకర్ ట్రైనీ డాక్టర్పై అత్యాచారం హత్య కేసులో కోల్కతా కోర్టు సంజయ్ రాయ్కి జీవిత ఖైదును విధించింది. బాధితురాలు కుటుంబానికి 17 లక్షల పరిహారం చెల్లించాలని ట్రయల్ కోర్టు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. దోషికి మరణశిక్షను విధించడానికి ఈ సంఘటన అరుదైన కేసు కాదని కోర్టు అభిప్రాయపడింది. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో ఎన్కౌంటర్. మంగళవారం తెల్లవారుజామున హతమైన 19 మంది నక్సలైట్లలో ఒకరిపై ₹1 కోటి నజరానా ఉన్నట్లు కేంద్ర హోంశాఖ ప్రకటించింది. నక్సలైట్ నాయకుడు చలపతి ఆకా జయరాం రెడ్డిగా గుర్తించారు. చలపతి ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరులో మదనపల్లికి చెందిన వాడిగా గుర్తించారు. ఆయన సిపిఐ మావోయిస్ట్ కేంద్ర కమిటీ సభ్యుడు. విశాఖ జువెనైల్ హోమ్ నిద్ర మాత్రలు ఇచ్చి మానసిక రోగులను చేస్తున్నారంటూ బాలికల ఆందోళన. నిద్ర మాత్రలు ఇచ్చి మమ్మల్ని మానసిక రోగులుగా మారుస్తున్నారు, మేము ఇక్కడ ఉండం అంటూ విశాఖ జువైల్ హోమ్ ప్రభుత్వ ప్రత్యేక బాలికల సదనం చెందిన 5 బాలికలు గోడపై ఎక్కి నిరసన తెలిపారు. ఆవు మూత్రంపై వివాదం. Liver Doc versus Zoho CEO. Zoho CEO Sridhar Vembu సంప్రదాయ వైద్యాన్ని ప్రత్యేకంగా గోమూత్రాన్ని ప్రోత్సహించారు. దానికి శాస్త్రీయ మద్దతు లేదని డాక్టర్ సిరియాక్ ఏబి ఫిలిప్స్ విమర్శించారు. ఆవు మూత్రంపై చర్చ. ఇటీవల ఐఐటి మద్రాస్ డైరెక్టర్ పేర్కొన్నట్టుగా ఆవు మూత్రంలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ మరియు జీర్ణక్రియ లక్షణాలు ఉన్నాయని, ఒక సన్యాసికి తన జ్వరం నయం చేశాయని IIT Madras director professor Kamakoti ఇటీవల ఆయన చేసిన ఒక ప్రసంగం వైరల్ అవుతుంది. పన్ను మినహాయింపుపై ఊహాగానాలు. మంత్రి నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి 1, 2025న బడ్జెట్ను విడుదల చేయబోతున్నారు. పన్ను మినహాయింపుపై ఊహాగానాలు పెరిగిపోతూనే ఉన్నాయి. రాబోయే కేంద్ర బడ్జెట్లో 2025-26 కొత్త పన్ను విధానంలో కొన్ని ముఖ్యమైన మార్పులు ఉండవచ్చని కొందరు ప్రభుత్వ అధికారులు పేర్కొన్నారు.
బిజినెస్ స్టాండర్డ్ నివేదిక ప్రకారం 10 లక్షల వరకు వార్షిక ఆదాయాన్ని పన్ను రహితంగా అనుమతించడం మరియు 15 లక్షల నుండి 25 లక్షల వరకు ఉన్న ఆదాయానికి కొత్త 25% పన్ను రేటును అమలు చేయడం వంటివి ఉన్నాయని తెలిపారు. జల్గావ్ రైలు ప్రమాదంలో మృతుల సంఖ్య 13కు చేరింది. మహారాష్ట్రలో జల్గావ్ జిల్లాలో రైలు పట్టాలపై తలలు లేని మృతదేహాలను వెలికితీశారు. రైలు ప్రమాదంలో మృతుల సంఖ్య 13కు చేరిందని అక్కడి అధికారులు తెలిపారు. ముంబై నుండి 400 కిలోమీటర్ల దూరంలో ఉన్న పచోరా సమీపంలో మెహజీ పార్తాడే స్టేషన్ల మధ్య ఈ సంఘటన బుధవారం జరిగిందని అధికారులు తెలిపారు. రైలులో మంటలు మంటలు అని కేకలు వినపడడంతో రైలులోని ప్రజలు పట్టాలపై దూకడం వల్ల బెంగళూరు నుండి ఢిల్లీ వెళ్తున్న కర్ణాటక ఎక్స్ప్రెస్ ఆ ప్రజలను ఢీకొనడం వల్ల అక్కడ అనేక మంది చనిపోయారని అధికారులు తెలిపారు. భార్యని చంపి ప్రెషర్ కుక్కర్లో ఉడికించిన మాజీ సైనికుడు. తన భార్యను చంపి తన మృతదేహాన్ని బాత్రూంలో నరికి శరీర భాగంలో ప్రెషర్ కుక్కర్లో వండినట్లు మూర్తి అనే మాజీ సైనికుడు పోలీసులకు తెలిపినట్టు సమాచారం. మూర్తి ఎముకలను వేరుచేసి రోకలతో గ్రైండ్ చేశారని, అనుమానం రాకుండా ఉండేందుకు ఇలా పలుమార్లు చేశాడని, మూర్తి వండిన భాగాలను మీర్పేట్ సరస్సులో పడవేసినట్లు పోలీసులు తెలిపారు. సైఫ్ అలీ ఖాన్పై దాడి చేసిన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన కోర్టు ముందు హాజరుపరిచి కస్టడీని పొడిగించాలని కోరుకున్నారు. సైఫ్ అలీ ఖాన్ దాడి చేసినందుకు ఉపయోగించిన కత్తిలో మూడవ భాగాన్ని పోలీసులు గురువారం స్వాధీనం చేసుకున్నారు. మరింత సమాచారం కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Destiny Communications.